Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. మంగళవారం కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, ధర్మేంద్ర ప్రధాన్తో ఆయన భేటీ అయ్యారు. తెలంగాణ విజన్ డాక్యుమెంట్ను నిర్మలా సీతారామన్కు అందజేశారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూళ్లకు పెట్టే ఖర్చును ఎఫ్ఆర్బిఎం పరిధి నుంచి తొలగించాలని ఈ సందర్భంగా రేవంత్ విజ్ఞప్తి చేశారు. వాటి డిపిఆర్ను పంపాలని ముఖ్యమంత్రికి కేంద్ర మంత్రి సూచించారు. దాన్ని పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. విజయవాడలోని భవానీపురం జోజీనగర్లో ఇటీవల నలభై రెండు ఫ్లాట్ల కూల్చివేత ఘటన తీవ్ర దుమారం రేపింది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ నేడు విజయవాడకు వెళ్లి భవానీపురంలోని బాధితులను స్వయంగా కలిసి పరామర్శించారు. కూల్చివేసిన నలభై రెండు ఫ్లాట్లను పరిశీలించి బాధిత కుటుంబాలతో మాట్లాడారు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కోర్టు స్టే ఇచ్చినా పోలీసులను అడ్డుపెట్టుకుని ఇళ్లను నిర్దాక్షిణ్యంగా కూల్చివేశారని జగన్ ఆరోపించారు. ఈ ఘటనపై సిబిఐ ఎంక్వైరీని జరిపించాలని, నిజాలు బయటికి రావాలని డిమాండ్ చేశారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అందంగా సిద్ధం చేస్తున్నామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వచ్చే నెలలో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. వచ్చే ఏడాది జూన్ నాటికి ఎయిర్పోర్ట్ను ప్రారంభించాలనుకున్నామని, కానీ ఒక నెల ముందుగానే అందుబాటులోకి తీసుకొస్తామని రామ్మోహన్ అన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తున్న భోగాపురం ప్రాంతాన్ని తొలి ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్నోవేషన్ హబ్గా ప్రభుత్వం నిలుపుతుందని పేర్కొన్నారు. ప్రధాని మోదీతో తెలంగాణ బీజేపీ ఎంపీలతో జరిగిన సమావేశంలోని అంశాలు లీక్ కావడంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీటింగ్లో జరిగిన విషయాలు బయటికి చెప్పొద్దని ప్రధాని అన్నారని, అయినా ఆ విషయాలు బయటికి వచ్చాయని అసహనం వ్యక్తం చేశారు. ఆ అంశాలు బయటికి చెప్పిన వారు ఎవరో చెబితే వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నారు కిషన్ రెడ్డి. ఆస్ట్రేలియాలోని సిడ్నీలో జరిగిన ఉగ్రదాడి ఘటనకు సంబంధించి సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. బోండీ బీచ్లో కాల్పులు జరిపిన నిందితుల్లో ఒకడైన సాజిద్ అక్రమ్ వద్ద భారత పాస్పోర్ట్ ఉన్నట్లు ఆస్ట్రేలియా అధికారులు గుర్తించారు. అతడు హైదరాబాద్ నుంచి పాస్పోర్ట్ పొందినట్లు తెలిపారు. తెలంగాణ డీజీపీ కార్యాలయం కూడా సాజిద్ అక్రమ్ హైదరాబాద్ వ్యక్తి అని వెల్లడించింది. బీకాం చదివిన సాజిద్ ఇరవై ఏడేళ్ల క్రితం ఆస్ట్రేలియాకు వెళ్లారు. అక్కడే స్థిరపడినట్లు తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమారుడు ట్రంప్ జూనియర్ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. తన ప్రియురాలు బెట్టినా ఆండర్సన్తో నిశ్చితార్థమైనట్లు వైట్ హౌస్లో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో ట్రంప్ జూనియర్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సహా ఇతర ప్రభుత్వ అధికారులు, నేతలు పాల్గొన్నారు. మెక్సికోలో ఘోర ప్రమాదం జరిగింది. ఓ చిన్న ప్రైవేటు విమానం కూలిపోయింది. ఈ ఘటనలో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. టోలుకా విమానాశ్రయానికి ఐదు కిలోమీటర్లు దూరంగా ఉన్న శాన్ మాటియో అటెల్కోలో ఈ ప్రమాదం జరిగింది.
అకాపుల్కో నుంచి బయలుదేరిన ఈ విమానంలో ఎనిమిది మంది ప్రయాణికులుండగా ఇద్దరు సిబ్బంది ఉన్నారు. అయితే ఏడు మృతదేహాలను మాత్రమే గుర్తించినట్లు అధికారులు వెల్లడించారు. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం శుభవార్త చెప్పింది. పీఎఫ్ డబ్బుల విత్డ్రా ప్రాసెస్ను మరింత సులభతరం చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇందులో భాగంగా ఏటీఎం, యూపీఐ విత్డ్రా చేసుకునే సదుపాయం తీసుకొస్తామని ఇదివరకే ప్రకటించింది. తాజాగా ఈ అంశంపై కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మాట్లాడారు. రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని ప్రకటించారు. ఐపీఎల్ మినీ వేలంలో భారత్ డొమెస్టిక్ ప్లేయర్ల పంట పండింది. యూపీకి చెందిన ప్రశాంత్ వీర్ను, రాజస్థాన్కు చెందిన కార్తీక్ శర్మకు చెన్నై సూపర్ కింగ్స్ టీం ఒక్కొక్కరికి పద్నాలుగు పాయింట్ రెండు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఇక ఈ మినీ వేలంలో ఆస్ట్రేలియా ఆటగాడు కెమెరాన్ రికార్డు ధర పలికాడు. గ్రీన్ను కోల్కతా టీం ఇరవై ఐదు పాయింట్ రెండు కోట్లకు దక్కించుకుంది. శ్రీలంక బౌలర్ పతిరానాను కోల్కతా జట్టు పద్దెనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. స్టార్ ప్లేయర్లైన బెయిర్స్టో, లివింగ్స్టన్, రచిన్ రవీంద్ర, సర్ఫరాజ్ ఖాన్, పృథ్వీ షాను ఎవరూ కొనలేదు. ఓజీ దర్శకుడు సుజిత్కు పవన్ కళ్యాణ్ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారు. ల్యాండ్ రోవర్ డిఫెండర్ కారును పవన్ ఇచ్చినట్లు సోషల్ మీడియా వేదికగా సుజిత్ ఆనందం వ్యక్తం చేశారు. బాల్యం నుంచి పవన్ అభిమాని అయిన నేను ఇప్పుడు ఆయన నుంచి గిఫ్ట్ అందుకోవడం మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉందని అన్నారు. నా ఓజీ ప్రేమ, ప్రోత్సాహం మరవలేనని, ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉంటానని ఆయన పేర్కొన్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.